అధికారం కోసం మాయమాటలు చెప్పిన దాన్ని కాదు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో పూర్తి చేయకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శీరీష సవాల్ విసిరారు. పలాస మండలం బ్రాహ్మణతర్ల గ్రామంలో ఇంటింటా ప్రచారం చేపట్టిన ఆమె శిరీష అంటే శివంగి అని నిర్ధారించారు. గత 5 ఏళ్లుగా చేస్తున్న రాజకీయ పోరాటంతో సర్దార్ గౌతు లచ్చన్న అని నిరూపించుకున్న ఆమె సేవకురాలిగా పోరాట పటిమలో గౌతు శ్యామ్ సుందర్ శివాజీ వారసురాలనని నిరూపించారంటూ ఆ పార్టీ శ్రేణులు అంటున్నారు. ఆమె ముందుగా కాటమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చెరువులో చేపడుతున్న ఉపాధి హామీ కూలీలతో మాటామంతి కార్యక్రమం నిర్వహించారు. గ్రామ పురవీధుల్లో ర్యాలీ చేపట్టి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అమలు చేయనున్న సూపర్ 6 పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ఆమె మాట్లాడుతూ గత ఎన్నికల ముందు మంత్రి సీదిరి అప్పలరాజు బ్రాహ్మణ తర్ల వరహాల గెడ్డపై వంతెన నిర్మాణం చేపడతామని చెప్పిన హామీ ఏమైందన్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో శంకుస్థాపన చేసి వంతెన నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో పంట భూములకు 5 ఏళ్లుగా వంశధార నీరు అందించలేకపోయారని, తాను ప్రతి సెంటు భూమికి సాగునీరు అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. మంత్రి సీదిరి అప్పలరాజు నియోజకవర్గం పరిధిలో వ్యాపారులను భయపెట్టి దందాలు చేసేవారని, తాను అటువంటి చర్యలకు పాల్పడనని మాట ఇస్తున్నామని చెప్పారు. నియోజకవర్గంలో మంత్రి అప్పలరాజు కొండలు గుట్టలు సైతం ఆక్రమించి దోచుకుంటున్నారని ఆరోపించారు. తాను నిజాయితీగా చేస్తున్న రాజకీయాలకు ఓటు వేస్తారో, అక్రమాలు మాయమాటలు చెబుతున్న మంత్రి సీదిరి అప్పలరాజుకు ఓటు వేస్తారో ప్రజలు అవగాహన చేసుకోవాలన్నారు. తనకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, పలాస నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనకు, ఎంపీ రామ్మోహన్ నాయుడుకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వజ్జ బాబురావు, జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి పి విఠల్రావు, మండల అధ్యక్షుడు కుత్తుం లక్ష్మణ్ కుమార్, దువ్వాడ సంతోష్ కుమార్, వడ్డీ యాదగిరి, రఘుపాత్రుని సుధాకర్, ఆళ్ల కృష్ణారావు, ఆళ్ల వెంకట్రావు, ఎర్ర సిమ్మన్న, వంకల కూర్మారావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రన్న బీమాలు ఇచ్చారు. అనుకోకుండా ఏదన్నా కుటుంబంలో యాక్సిడెంట్ జరిగి కాలు చేయి ఇరిగిపోయినా, లేకపోతే ఏదన్నా ఇంకా పెద్ద పెద్ద దండం పెట్టి వెళ్తాం, కానీ ఆ కుటుంబం ఎలా బ్రతకాలని ఆయన ఆలోచించాడు. 5 లక్షల రూపాయల వరకు ప్రతి ఇంటికి చంద్రన్న బీమా వచ్చిందో లేదో ఎవరైనా చంద్రన్న బీమా తీసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. మరి ఈ రోజు చంద్రన్న బీమా ఉందా? ఇక సంక్రాంతికి, రంజాన్కి, క్రిస్మస్ కి పండుగ కానుకలు సంచుల్లో తీసుకెళ్లే వాళ్ళు, ఆ సంచులు ఇంకా మన ఇళ్లలో ఉన్నాయి. అవి ఈ రోజు వస్తున్నాయా? ఆదరణ పథకాలు వస్తున్నాయా? ఇక నిరుద్యోగులకి డిగ్రీ చదువుకొని ఉద్యోగం రాని ఆడపిల్లలకి ఒకరికి 2000 రూపాయలు ఉద్యోగం వచ్చేదాకా ఇచ్చారు. అవి ఈ రోజు వస్తున్నాయా అని అడుగు.
నమ్మకంతో ఉన్నారు. నేను చెప్పినవన్నీ ఆలోచించండి, అందులో ఏదైనా అబద్ధాలైతే నిర్ణయం మీరే తీసుకోండి. మరి తండ్రిలాగా ఉండే చంద్రబాబు నాయుడు ఈ 5 సంవత్సరాల ముందు నెత్తి మీద చెయ్యేసి నా అక్క చెల్లెమ్మలు, నా అక్క చెల్లెమ్మలు అని కావలించుకొని ముద్దులు పెట్టుకో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. ఎందరుంటే అరే ఎందరుంటే అరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రే తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు 3000,
5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలిచ్చే
5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలనిచ్చే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ.
ఈ రోజు ప్రతి వర్గాల వారికి, రైతులకి, వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, మహిళలకి, విద్యార్థులకి, మరి అంగన్వాడీ వర్కర్లకి, ఆశా వర్కర్లకి, ప్రతి ఒక్క వర్గానికి మోసం చేస్తూ 5 సంవత్సరాలు ప్రశ్నిస్తే కనీసం నిరసన తెలపాలంటే కూడా పోలీసులతో తప్పుడు కేసులు పెడుతూ నిర్బంధంగా సాగిన 5 సంవత్సరాల పాలనకి చరమగీతం పాడే సమయం వచ్చింది. దయచేసి తెలుగుదేశం వాళ్ళు చెప్పారు, వైసీపీ వాళ్ళు చెప్పారని కాదు, మీరు ఆలోచించండి. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అంతగా చదువుకోకపోయినా చుట్టూ ఏం జరుగుతుందో అర్థం చేసుకునే పెద్దలు, యువకులు, సోషల్ మీడియా పుణ్యాన రాష్ట్రంలోని ప్రపంచంలో ఏం జరుగుతుందో, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎలాంటి అవకతవకలు జరుగుతున్నాయో మీకు తెలుసు. అయ్యా, ఒక ఎంపీ సీటు గురించి ఒక చిన్నారిని గొడ్డలి పోటుతో చంపి అది గుండెపోటు అని చెప్పి అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఈ రోజుకి ఆ ఎంపీని ముట్టుకోవడానికి సిబిఐ భయపడుతుంది. ఇలాంటి నేరస్తుల్ని ఒక్కసారి తెలియక ఎంచుకున్నారేమో. ఆయన 1,00,000 కోట్లు ప్రజల సొమ్ము దోచుకున్నాడని ఆయన జైలుకి వెళ్ళాడు. ఈ రోజు కూడా 9 సంవత్సరాలుగా బెయిల్ మీద డబ్బులు కప్పం కడుతూ బయట ఉన్న నేరస్తుడే. చంద్రబాబు నాయుడు గారి పాలన నేను మీకు చెప్పక్కర్లేదు. నాకన్నా ముందు నుంచి రాజకీయాలు చూస్తున్న పెద్దలు, ముఖ్యంగా బ్రాహ్మణ తరలా అంటే ఇదొక సెంటర్. అనేక రాజకీయాలు మాట్లాడుకొని ఎలాంటి నిర్ణయాలు తీసుకునే పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు 2014లో రాష్ట్రం విడిపోయాక ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఏ రోజు పేద బట్టా నాగరాజు అనే వ్యక్తిని నీ సంగతి చూస్తాం అప్పలరాజు అన్నందుకు అర్ధరాత్రి 400 మంది పోలీసులు పంపించి ఇటు నేను గాని, రామ్మోహన్ నాయుడు గారు కానీ, అశోక్ గారు కానీ అడ్డం పండా లాగేసి ఆ ఇంటి ముందున్న చిన్న కల్వర్టుని కొట్టేసిన పైశాచిక ఆనందం అప్పలరాజు చేశాడా లేదా అడగండి. అలాగే గుంటి సూర్యనారాయణ గారు పలాస మున్సిపాలిటీలోని 3 సార్లు గెలిచిన కౌన్సిలర్. ఈ రోజు మిమ్మల్ని అడుగుతున్నాను, మీ ఆడబిడ్డగా అడుగుతున్నాను, నేను ఇక్కడ ఒక కంటెస్టెంట్ గా నిల్చున్నాను. ఎంతో మంది రాజకీయాలు చేశారు, కానీ ఏ రోజైనా ఆడబిడ్డల మీద, అవతల కుటుంబాల ఆడవాళ్ళ మీద తప్పుడు మాటలు మాట్లాడానని అడుగుతున్నాను. నేను చేసిన తప్పేం లేదే, ఒక కుటుంబం నుంచి వచ్చాను, నీ చేతిలో ఓడిపోయిన అయినా కూడా 5 సంవత్సరాలు ఆడపిల్ల ఏమేమి మాటలు పడకూడదు అన్ని రకాలుగా సోషల్ మీడియాలో నీ జంతువుల చేత మాట్లాడించావు. ఇది నిజంగా అప్పలరాజు గారు రాష్ట్ర వెధవ చేయలేని పని. అప్పలరాజుని గెలిపించానని గర్వంగా చెప్పుకున్నాడు. ఈయన చేసిన తప్పేంటండి? ఒక మహిళకి నువ్వేం చేశావమ్మా అని ప్రశ్నిస్తే దళిత సోదరుడి మీదే ఆయన మీద అట్రాసిటీ కేసు పెట్టారు. నేను చేసిన సాయం ఏమీ లేదు, తప్పు చేశా, తప్పు చేయలేదమ్మా, మన వాళ్ళతో పాటు ఆయన్ని లోపల పెట్టారంటే ఆయనతో ఒక మాట మాత్రమే ఒక సోదరిగా మాట్లాడాను. ఆ రోజు నుండి ఆ రోజు తెలిసి ఈ రోజు నా గురించి, నా ఇంటి పేరు గురించి, నా కులాంతర వివాహం గురించి మాట్లాడుతున్నారు. కానీ దమ్ముంటే గౌతు శీరీష, గౌతు శివాజీ పలానా వాళ్ళని ఇబ్బంది పెట్టారు, పలానా కొండల్ని గుట్టల్ని కబ్జా చేశారని చెప్పే ధైర్యం ఉందా అప్పలరాజు అని అడుగుతున్నారు. అలాంటి సమాధానాలు ఉండవు. వెనకాల ఎవడో చిట్టీని పొట్టీని వేసుకొని తిరుగుతుంటాడు. వాడెవడో నాకు తెలియదు, వాడు మొహం ఎదురొచ్చినా నాకు కనిపించదు. బ్రాహ్మణ తల పేరు చెప్తే ఆ చిట్టి పొట్టి పేర్లే వినిపిస్తా ఉంటాయి. ఖచ్చితంగా ఒక నియోజకవర్గంగా వెలుగు వెలిగిన బ్రాహ్మణ తర్ల ఈ రోజు రాష్ట్రంలో జిల్లాలోని పలాస తర్వాత అంతటి ఆదరణ ఉన్న బ్రాహ్మణ తర్ల. ఇక్కడ రోడ్లు చూస్తుంటే కనీసం గ్రామాలు చాలా బాగున్నాయి బ్రాహ్మణ తర్ల రోడ్ల కన్నా. ఖచ్చితంగా మా బ్రాహ్మణ తల్లకి మా ఆడపిల్ల మంచి చేసిందని మీ అందరి చేత అనిపించుకుంటారని మాటిస్తున్నాను. అప్పలరాజు గారు పోవాలి, ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఈ రోజు ఎవరికి ఈ రోజు రక్షణ లేదు. సీఎం ప్రోగ్రాంలు ఉంటే వ్యాపారస్తులు కప్పం కట్టాలి. ఈ రోజు డాక్టర్లు కూడా ఏ మందులు కొనాలో కూడా మన అప్పలరాజు గారే డిసైడ్ చేస్తారట. మీరు మా కంపెనీ మందులే కొనాలి, లేకపోతే ఆ నలుగురు ఆ 40 దొంగలు ఎవరో ఉన్నారు వాళ్ళు వెళ్తారు. అవన్నీ రోజులు చెల్లిపోయాయి. అసమర్థుడికి అవినీతి పరుడికి ఒక్కసారి అవకాశం ఇస్తే రాష్ట్రం పలాస ఎలా పాడవుతుందో మనకి ఉదాహరణ. మీ ఆడపిల్ల 4 సంవత్సరాలు అంటే ఏం చేసావంటే ఒక ప్రతి భవన్ కట్టుకున్నా, ఒక 4 మింగావు, మొత్తం పలాసాని భూ కబ్జాలమయంగా చేసావు. చేసి కనీసం తండ్రి సమాధులు కూడా ధ్వంసం చేశారు. గతంలో ఎప్పుడైనా జరిగాయా? రావుజీపతి గారు ఇక్కడ పాలించారు. అంతకు ముందు దొరగారు కానీ, విశ్వనాథం గారు కానీ, శివాజీ గారు ఇంతమంది ఉన్నా కూడా ఎవరైనా ఇలాంటి ధ్వంసాలు, తప్పుడు కేసులు, మరి ముఖ్యంగా దళితుల మీదే అట్రాసిటీ కేసులు పెట్టిన ప్రభుత్వుడు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నారు. కోతికి కొబ్బరి చిప్పు కాదు, కోతికి కళ్ళు తాగితే ఎలా అవుతుందో ఈరోజు ఇక్కడ వైసీపీ నాయకులు అలా అవుతున్నారు.